Hi friends, welcome back to my channel kothurivlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మేము జాన్పాడుకు అయితే వెళ్ళాము. మా ఊర్లో చాలా బాగా చేస్తారండి రాముల వారి ఇంకా సీతమ్మ వారి కళ్యాణం అయితే కన్నుల పండగగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి మేము అక్కడికైతే వెళ్ళాము. మా వాళ్ళు ఆల్రెడీ ఒకరోజు ముందుగానే అక్కడికి వెళ్ళారు. మేమైతే నవి రోజే అక్కడికైతే వెళ్ళాము. ఉదయం పూట మేము వెళ్ళేసరికి మా వాళ్ళంతా రెడీ అయ్యి ఉన్నారు. ఇంకా మా కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారండి. మా ఊర్లో ఒక స్పెషల్ ఉంటుందండి. నవి రోజు సాయంత్రం, శ్రీరామనవమి రోజు సాయంత్రం ఒక స్పెషల్ ఉంటుంది. అదేంటో ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. శ్రీరామనవమి రోజు సాయంత్రం పూట 4 గంటలకు అలా గుడి ముందు అయితే మా ఊర్లో ఒక స్పెషాలిటీ ఉందండి. అది కొన్ని ఊర్లలో చేస్తారో చేయరో నాకైతే తెలియదు, కానీ నేను కూడా నా పెళ్ళైన కాడి నుంచే చూస్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి ఏంటని. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంట్లోకైతే దేవుడి దగ్గర తలంబ్రాల బియ్యం కలుపుతున్నాము. ఒక ఐదుగురము, నేను, మా అత్తయ్య, ఇంకా మా ఏరాలు, మా వదిన, ఇంకా ఇంకొక మా ఆంటీ, అందరం కలిసి ఒక ఐదుగురం అయితే తలంబ్రాల బియ్యం అయితే కలుపుతున్నామండి. ఇక్కడి నుంచే తీసుకెళ్తున్నాము ఇంటి దగ్గర నుంచి రాముల వారి కళ్యాణానికి. ఇంకా తలంబ్రాల బియ్యం అయితే కలిపేసామండి. ఇవన్నీ తీసుకొని గుడి దగ్గరకు అయితే వెళ్తున్నాము. వీడియో లాస్ట్లో అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఊరికి ఒక స్పెషాలిటీ ఉంది, అదేంటో వీడియో లాస్ట్లో మీకు చెప్తాను. వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడైతే గుడి దగ్గరకు అయితే వెళ్తున్నాము అందరం కలిసి. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎండలో అసలు ఎంత ఎండ ఉందంటే ఉబ్బ ఎండ ఫుల్లుగా ఉన్నాయి. పాపం చిన్నపిల్లలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా ఊరి రామాలయం. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది రామాలయం. మా బుడ్డిది చూడండి, మా బుడ్డిదానంటే నేను వీడియోలలో తీయట్లేదంట అడుగుతుంది, అందుకోసం అని చెప్పి మా బుడ్డిదాన్ని తీస్తున్నాను. ధ్వజస్తంభం దగ్గర అందరూ కొబ్బరికాయలు అయితే కొట్టి
గంగే యమునే సరస్వతి పుష్పోదక స్నపనం కుర్యాత్. అర్చత ప్రార్థిత దేవమలంకృత్య ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంత పుత్రక కుతపురన్నదస్పర్చత అర్చత ప్రార్చత. గోవింద రామచంద్ర అవాదమృతాని విశ్వారతేన మిత్ర వరుణో సభూతే వస్త్రయుగ్మం సమర్పయామి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. స్వామివారికి వస్త్రాలు సమర్పిస్తున్నారు. గోవింద.
నాన్యః పంథాయనాయ విద్యతే. స్వామివారికి నూతన వస్త్రాలు విడింపు చేస్తున్నారు అయ్యవారు.
వాళ్ళు ఎందుకు వేస్తారు, మేము ఎందుకు వేయకూడదు? ఇవే అన్ని. కార్యక్రమము, అన్నదాన కార్యక్రమం మొదలవుతున్నది. అందరూ లైన్లో ఉండాలి. గురుస్వామి గారు. భక్త మహాశయులారా, భక్తులారా, స్వామివారు కళ్యాణ మహోత్సవం జరిగింది. స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది. లైన్లో ఉండాలి, లైన్లో.
చూసారు కదా ఫ్రెండ్స్, కళ్యాణం ఎంత చక్కగా జరిగిందో. చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవండి, అంత బాగా చేస్తారు మా ఊర్లో అయితే. ఇప్పుడు అన్నదాన కార్యక్రమానికి అయితే వెళ్తున్నామండి. లేడీస్కి ఒక సైడు, జెంట్స్కి ఒక సైడ్ అయితే పెట్టారు. ఎంత ఉబ్బదీస్తుందంటే ఆ టెంట్ కింద అసలు కొట్లాడి కొట్లాడి ఒక గంట తర్వాత మాకైతే భోజనాలు వచ్చాయి. అంతసేపు పట్టిందండి. ఆ జనాలలో ఎగబడుతున్నారు అసలుకి. వామ్మో, తినే ఒక్క ముద్ద కూడా ఆ దేవుడి దగ్గర తినాలని చెప్పేసి అంత కొట్లాడి మరి ఫైనలీ ఇలా ఐటమ్స్ అయితే అన్నీ కూడా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, బజ్జీ, ఇంకా అప్పడాలు, పప్పు, ఆలుగడ్డ, కొద్దిగా పులిహోర, వైట్ రైస్ అన్నమాట. ఇవన్నీ తెచ్చి పిల్లలకి ఇక్కడ ఇచ్చేసాము. అందరం కలిసి కూర్చొని తింటున్నాము. పాపం ఎండ ఉబ్బ పిల్లలైతే తట్టుకోలేకపోయారు. ఫైనలీ ఒక గంటన్నర తర్వాత మాకైతే చూడండి ఫ్రెండ్స్, మా ఊరి స్పెషాలిటీ ఏంటో వీడియో లాస్ట్లో చెప్తానన్నాను కదా. వీళ్ళు చూడండి కలర్లు పూసుకొని ఊరు ఊరంతా ఇక్కడే ఉంది. ఎందుకంటే మా ఊర్లో పందెం గుండ్లు ఎత్తుతారండి. ప్రతి శ్రీరామనవమికి కూడా రాముల వారి కళ్యాణం అయిపోయిన తర్వాత ఇలా పందెం గుండ్లు అనేది ఎత్తుతారు. ఎవరైతే ఎక్కువ సార్లు ఎత్తుతారో వాళ్ళకి ఫస్ట్, సెకండ్ ప్రైజులు అనేవి ఉంటాయి. చూసారు కదా, 3 పందెం రాళ్ళు అయితే ఉన్నాయండి గుండ్లు, పందెం గుండ్లు అంటారు వీటిని. ఈ 3 పందెం గుండ్లు కూడా 100 కేజీలకు ఎక్కువగానే ఉంటాయంట. ఎవరైతే ఎత్తుతారో వాళ్ళు భుజం మీ నుంచి వెనకకి వేయాలన్నమాట. చూసారు కదా, ఇలా వేయాలి. ఎవరైతే ఎక్కువ సార్లు వేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్గా ఉంటాయన్నమాట. 2 ప్రైజులు ఉంటాయి. చూసారు కదా, ఊరు ఊరంతా ఇక్కడే ఉంది. మీ ఊర్లో ఎవరైనా ఇలా చేస్తారా ఫ్రెండ్స్? మా ఊర్లో అయితే ఇదే స్పెషాలిటీ అనమాట. శ్రీరామనవమికి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎంకరేజ్మెంట్ చేసి వీలలు, విజిల్స్ ఇవన్నీ వేసి ఎంకరేజ్మెంట్ చేసి మా ఊర్లో చాలా బాగా చేస్తారండి. ఇలా శ్రీరామనవమికి పందెం గుండ్లు ఎత్తడానికి ఊరు ఊరంతా వచ్చి చాలా బాగా ఇలా చూస్తారు, చేస్తారు కూడా. మీ ఊర్లలో కూడా ఇలా చేస్తారా ఫ్రెండ్స్? ఎవరైనా చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే మా పెళ్ళైన కానుంచే చూస్తున్నాను ఇలా చేయటం. సో ఇవాళ వీడియో అయితే ఇదండి. నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్.